హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం. ఈ ఆలయంలోని ఏడవ నేలమాళిగ యొక్క రహస్యం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 6 తలుపులు తెరిచిన తర్వాత ఏడవ తలుపు తెరవడంపై చాలా వివాదం జరిగింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకుని ఏడో తలుపు తెరవడంపై నిషేధాజ్ఞలను విధించింది. ఆలయ ఏడవ తలుపు చెక్కతో చేయబడింది. ఈ తలుపు మీద ఒక పెద్ద పాము బొమ్మ చెక్కబడి ఉంది. దీంతో తలుపులు తెరిచే ప్రయత్నం ఆగిపోయింది. ఈ ద్వారానికి శ్రీ మహావిష్ణువు పాన్పు అయిన శేషుడు కాపలాగా ఉన్నాడని నమ్ముతారు. ఈ తలుపు తెరవడంపై వివాదం నెలకొంది. అంతేకాదు, ఈ తలుపు తెరిస్తే భారీ విపత్తుకు దారి తీస్తుందని కూడా ఒక నమ్మకం అయితే మాత్రం ఉంది. భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు కొండ కోనలతో పాటు అనేక ప్రాంతాల్లో ఆలయాలు ఉన్నాయి. కొన్ని స్వయంభువుగా వెలసిన ఆలయాలు అయితే మరికొన్ని మానవ నిర్మాత ఆలయాలు. అయితే ఏ ఆలయానికి ఆ ఆలయమే దాని ప్రత్యేకతను నిలబెట్టుకుని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అయితే కొన్ని దేవాలయాలు నేటికి సైన్స్ ఛేదించని రహస్యాలకు నెలవు. అటువంటి ఆలయాల్లో ప్రపంచ ప్రసిద్ధిగాంచింది కేరళలోని అనంత పద్మనాభస్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయంలోని రహస్య నిధి బయల్పడడంతో భారతదేశంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా ప్రఖ్యాతిగాంచింది. అయితే ఈ ఆలయంలోని నేలమాళిగ నేటికీ ఒక ఛేదించని మిస్టరీగా నిలిచిపోయింది. కేరళలో త్రివేండ్రంలోని శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే అత్యంత ధనిక దేవాలయంగా పరిగణించబడుతుంది. ఆలయ ఖజానాలో వజ్రాలు, బంగారు ఆభరణాలు, బంగారంతో చేసిన విగ్రహాలు ఉన్నాయి. ఆలయంలోని 6 నేలమాళిగలలో 20 బిలియన్ల డాలర్లు విలువైన ఆస్తులు ఉన్నాయని చెబుతారు. ఆలయంలోని మహావిష్ణువు విగ్రహం బంగారంతో చేయబడింది. ఈ విగ్రహం ఖరీదు దాదాపు 500 కోట్లు. అంతేకాదు, దేవుడికి వేల బంగారు గొలుసులు ఉన్నాయి. వీటిలో ఒక బంగారు గొలుసు 18 అడుగుల పొడవు ఉంటుంది. అదే సమయంలో దేవుని తెర కూడా 36 కిలోల బంగారంతో చేయబడి ఉంది.
ఈ ఆలయ రహస్య నేలమాళిగలలో అపారమైన సంపద దాగి ఉంది. ఆలయంలో 7 రహస్య నేలమాళిగలు ఉన్నాయి. ప్రతి నేలమాళిగకు దానితో అనుసంధానించబడిన తలుపు ఉంటుంది. 2011లో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో 6 నేలమాళిగలను ఒకదాని తర్వాత ఒకటిగా తెరవబడ్డాయి. ఇందులో లెక్కలేనంత నిధి దాగి ఉంది. మొత్తంగా ఇక్కడ ఆలయ ట్రస్ట్ వద్ద ఉంచిన 1,00,000 కోట్లకు పైగా విలువైన బంగారు వజ్రాభరణాలు ఉన్నాయి. 6 తలుపులు తెరిచిన తర్వాత 7వ తలుపు తెరవడంపై చాలా వివాదం జరిగింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకుని 7వ తలుపు తెరవడంపై నిషేధాజ్ఞలను విధించింది. ఆలయ 7వ తలుపు చెక్కతో చేయబడింది. ఆ తలుపు మీద ఒక పెద్ద పాము బొమ్మ చెక్కబడి ఉంది. దీంతో తలుపులు తెరిచే ప్రయత్నం ఆగిపోయింది. ఈ ద్వారానికి శ్రీ మహావిష్ణువు పాన్పు అయిన శేషుడు కాపలాగా ఉన్నాడని నమ్ముతారు. ఈ తలుపు తెరవడంపై వివాదం నెలకొంది. అంతేకాదు, ఈ తలుపు తెరిస్తే భారీ విపత్తుకు దారితీస్తుందని నమ్మకం. ప్రత్యేక మంత్రాలతో తలుపులు తెరవబడతాయి. ఆలయంలోని ఈ 7వ ద్వారం కొన్ని మంత్రాలను పఠించడం ద్వారా మూసివేయబడింది. ఇప్పుడు దీనిని ఎవరు తెరవలేరని నమ్ముతారు. తలుపు మీద ఉన్న పాముల ఆకారాన్ని చూస్తే నిపుణులు దీనిని నాగపాశం వంటి ఏదైనా మంత్రంతో మూసివేసి ఉంటారని, దీనిని ఇప్పుడు తెరవాలంటే గరుడ మంత్రాన్ని పఠించాల్సి ఉంటుందని పండితులు భావిస్తున్నారు. అయితే తలుపు తెరిచే ఈ మంత్రాలు చాలా కష్టతరమని విశ్వాసం. తలుపు తెరిచేందుకు చేసే ప్రయత్నం పద్ధతిలో ఏ చిన్న పొరపాటు ఉన్నా అది ప్రాణాంతకం అవుతుందని భావిస్తున్నారు. అందుకే ఇప్పటి వరకు ఎవరూ నేలమాళిగలలోని 7వ గదిని తెరవడానికి సాహసించడం లేదు.